యువత ఉపాధికి సహకారం MSMEPCI తెలంగాణ రాష్ట్ర వైస్ చైర్మన్ పెద్దింటి సూర్యనారాయణ మూర్తి. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో MSMEPCI రాష్ట్ర వైస్ చైర్మన్ పెద్దింటి సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దింటి సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ యువత, మహిళా సారథ్య కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన Make in India, Made in India నినాదంతో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం పరిశ్రమల ద్వారా వారిలోని నైపుణ్యతను వెలికి తీసి వాళ్ళ డెవలప్మెంట్కు MSMEPCI నడుం బిగించిందని, యువతకు పూర్తి సహకారం అందిస్తుందని, దీని ద్వారా వారి ఉపాధి అవకాశాలను మెరుగుపరుచుకోవాలని MSMEPCI రాష్ట్ర వైస్ చైర్మన్ పెద్దింటి సూర్యనారాయణమూర్తి పిలుపునిచ్చారు. అనంతరం MSMEPCI క్యాలెండర్లను తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సతీమణి మల్లు నందిని చేతుల మీదుగా విలేకరుల సమక్షంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర MSMEPCI deputy వైస్ చైర్మన్ పాల్గొన్నారు.
PCI calendar ఆవిష్కరణ కూడా మీరు కొద్దిగా మన ప్రింట్ మీడియాకు పంపించి ఏర్పాటు చేయండి ప్లీజ్.
ఫోటో కూడా తీయండి రా. మునీరు ఫోటో.
నేను మీకు ఒక 4 రోజుల్లో అందరికి పంపిస్తాను.
అప్పు కొంచెం చల్లగా.
పంపిస్తాను. MSMEPCI నేను రాష్ట్ర వైస్ చైర్మన్. ప్రధానంగా మనకి యువతని ఎంపవర్ చేయడం కోసం, మహిళా సమృద్ధి కలగడం కోసం మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు Make in India, Made in India అనేటువంటి ఒక ప్రోగ్రాం ద్వారా ఎంఎస్ఎంఈల్ని బలోపేతం చేయడం కోసం MSMEPCI ద్వారా వారు నిర్ణయం చేయడం జరిగింది. MSME promotion council అనేటువంటి దాన్ని తీసుకుని MSME promotion council ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువతని వారికి ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం, వారిని పరిశ్రమలు ఉపాధి కల్పించే విధంగా వారికి సహకరించడం కోసం ఈ MSMEPCI కృషి చేయబోతుంది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువత ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మేము కోరుతూ, దీంట్లో గ్రూప్ లోన్స్, ఇండివిజువల్ లోన్స్ అన్ని కూడా ఇవ్వడం జరగబోతోంది. దయచేసి MSMEPCI ద్వారా యువత సద్వినియోగపరచుకుని వారి ఉపాధి అవకాశాలను మెరుగుపరచుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, MSMEPCIలో నాకు వైస్ చైర్మన్ పదవిని నాకు ఇచ్చినటువంటి విజయ్ కుమార్ గారు, MSMEPCI chairman Vijay Kumar గారికి, వర్కింగ్ చైర్మన్ గారు సిహెచ్ ప్రసాద్ రెడ్డి గారికి, రాష్ట్ర చైర్మన్ వేణుగోపాల్ గారికి ఈ సందర్భంగా నేను ప్రత్యేకమైన కృతజ్ఞతల్ని తెలియజేస్తున్నాను. నమస్కారం.
Deputy vice chairman, Telangana MSMEPCI. ఇక్కడ ఈ MSMEPCI ground level వర్క్లో ఉన్న విలేజెస్లో ఉన్న ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ, యూత్ కానీ, వీళ్ళ కోసం లోన్స్ ఇవ్వటం జరుగుతుంది. దీన్ని బాగా వాళ్ళు యూటిలైజ్ చేసుకొని, అంటే గ్రామీణ ప్రాంతాల వాళ్ళు సిటీకి మూవ్ అవ్వకుండా ఇక్కడే వాళ్ళ కోసం ఉపాధి కల్పించుకొని, లోకల్ ఫర్ వోకల్ అనే నినాదంతో వాళ్ళు ఇక్కడే ప్రొడక్ట్స్ తయారు చేసుకొని, వాళ్ళు మార్కెటింగ్ చేయలేకపోతే MSMEPCI ద్వారానే మార్కెటింగ్ చేస్తూ వాళ్ళు అంటూ వాళ్ళ సొంత బిజినెస్ చేసుకోవటానికి ఇవి దీన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.